నెల్లూరు నగరం ఆరవ డివిజన్లోని పప్పుల వీధిలో ముక్కల ద్వారకనాథ్ మిత్ర మండలి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని సంక్రాంతి కానుక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. మంత్రికి ఆర్యవైశ్యులు, టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ నిరుపేదలకు సంక్రాంతి కానుక కిట్లను పంపిణీ చేశారు. అనంతరం నారాయణ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి సంక్రాంతి కానుక పంపిణీ చేయడం అభినందనీయమని ముక్కాల ద్వారకనాథ్ మిత్ర మండలిని ప్రత్యేకంగా కొనియాడారు. వాళ్ల కళ్ళల్లో ఆనందం చూస్తే సంతోషంగా ఉందన్నారు. మన సంక్రాంతి మన పెద్దల పండుగ పేరుతో సేవా కార్యక్రమాన్ని ఐదేళ్లుగా నిర్వహిస్తున్నారన్నారు. అనంతరం ముక్కాల ద్వారకనాథ్ మాట్లాడారు. నిరుపేదలకి సేవ చేయాలన్నదే తమ మిత్ర మండలి ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ప్రజలందరూ సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మన సంక్రాంతి మన పెద్దల పండుగ అనే కార్యక్రమాన్ని చేస్తూ ప్రతి ఒక్కరూ పండగ పూట ఎంతో ఆనందంగా ఉండాలి, కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క సంక్రాంతికి అనేక మందికి యాక్చువల్గా ఈ యొక్క అనేక వస్తువులు యాక్చువల్గా వాళ్ళు పంపిణీ చేస్తున్నారు. గత సంవత్సరం వెయ్యిన్ని నూట పదకొండు అంటే వన్ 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 నాలుగు ఒక్కట్లు ఉండే విధంగా పంపిణీ చేశారు. ఈసారి double two double two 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 రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి ఈరోజు యాక్చువల్గా వారి సరుకులు పంపిణీ చేస్తున్నారు. వారిని, వారి మిత్ర మండలిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అంటే చెప్తుంటారు, పండుగలు అందరూ జరుపుకోవాలి, అందరూ సమానంగా జరుపుకోవాలి, గొప్ప పేద అనేది లేకుండా ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలతో భార్యాభర్త అందరూ ఆనందంగా ఉండాలి. ఈ యొక్క రెండు వేల రెండు వందల ఇరవై రెండు మందికి యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ద్వారకనాథ్ గారు వారి యొక్క మిత్రులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ప్రభుత్వం తరఫున వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఈరోజు పిలిచినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇది ఐదు సంవత్సరాల క్రితం నూట పదకొండు సంఖ్యతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ ఈరోజు రెండు వేల రెండు వందల ఇరవై రెండు మంది కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేసే కార్యక్రమం దాకా రావడంలో కీలక పాత్రధారి, సూత్రధారి, దర్శకుడు అన్నీ కూడా నా టీం అంతా ఉన్నప్పటికీ కూడా జ్యోతి ప్రసాద్ మరియు మా ఆడబిడ్డలందరూ కూడా వారందరి కష్టమే ఈరోజు మీ ఇంట ఆనందాలు నిలబడుతున్నాయి, సంతోషంగా ఈ పండుగ జరుపుకుంటున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి కష్టం. అదేవిధంగా వాట్సాప్లోనే ఈ కార్యక్రమం చేస్తున్నాము అంటేనే దాదాపుగా వెయ్యి మందికి పైగా వెయ్యి కిట్లు వాట్సాప్లో అడగకుండానే ఈ కార్యక్రమానికి స్పాన్సర్ రావడం అన్నది నిజంగా కూడా చాలా సంతోషం, మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఈరోజు ఈ యొక్క రెండు వేల రెండు వందల ఇరవై రెండు కుటుంబాలకు సంబంధించి వచ్చినటువంటి మీరందరికీ, రావాల్సిన వారు కూడా ఇంకా ఉన్నారు కాబట్టి ఏదైతే మీరు కూర్చున్న ప్లేస్లో కూర్చోండి. మనకి సంబంధించినటువంటి నా మిత్రులు కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, మా సోదరి మనులు ఎవరైతే మా ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి కిట్ బ్యాగ్ మీ దగ్గరికి వస్తుంది. ఎక్కడా కూడా మీ దగ్గర స్లిప్ ఉంటే మీకు నిత్యావసర సరుకులు రెండు వేల రెండు వందల ఇరవై రెండు అనేది మీ ప్రతి ఒక్కరికి మీకు చేరుతుంది. ఎక్కడా కూడా మీరు తోసుకోవడం కానీ ఎక్కడ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీకు మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా పాండురంగానంద సమాజం ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరూ ప్రశాంతంగా నిత్యావసర సరుకులు తీసుకోండి, భోంచేయండి, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి మన జరుగుబోతు రాబోతున్నటువంటి పండగల్ని హ్యాపీగా మీరు కూడా మా అందరిలాగా సంతోషంగా చేసుకోవాలన్న ఒక ఆలోచనతోనే ఇది ఐదు సంవత్సరాల క్రితం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇది ఇలాగే కొనసాగే విధంగా ముందుకు అడుగులు వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మంత్రి నారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, పెద్దలకి, మిత్రులకి, అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.